ఏంపల్లి పంచాయతీ కార్మికులకు గత ఏడు నెలలుగా జీతాలు వేయలేదు. గత పదహైదు నెలలుగా పిఎఫ్లు కట్టలేదు. పది గత మూడు సంవత్సరాలుగా ఈఎస్ఐ జమ చేయడం లేదు. అదేవిధంగా గత ఎనిమిది నెలలుగా పది నెలలుగా ఇన్సూరెన్సు వారి జీతం నుంచి కట్ చేసి కడతా ఉంటే ఆ జీతాలు కూడా కట్టలేదు. ఏంపల్లె పంచాయతీకి పర్మనెంట్ ఈఓ లేడు. పర్మనెంట్ ఈఓ లేకపోవడం వల్ల, ఇన్ఛార్జి ఈఓలు ఇవ్వడం వలన వాళ్ళు కూడా పలాయనం చిత్తగిస్తూ ఉన్నారు. ఎవరు కూడా ధైర్యంగా ఈఓ బాధ్యతలు తీసుకునేటువంటి పరిస్థితి లేదు. అటువంటి వాతావరణం ఏంపల్లిలో రాజకీయ నాయకులు కల్పించినారు. అయ్యా రాజకీయ నాయకులారా, ఆ పంచాయతీ ఈఓను ఏర్పాటు చేసి పంచాయతీ కార్మికుల జీవితాలతో ఆడుకోకుండా, వారి జీవితాలు బుగ్గిపాలు చేయకుండా, వారి కష్టాలు ఈరోజు నీళ్ళపాలు చేయకుండా, వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా జీతాలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఏఐటీసీ పంచాయతీ కార్మిక సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. అదేవిధంగా జీతాలు పెండింగ్లో ఉన్నాయి, కొంతమందికి ఏడు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటిని కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పిఎఫ్ బకాయిలు పదహైదు నెలలు వేయలేదు. ఇది చట్టం, స్టాచ్యుటరీ బైండింగ్. అది చట్ట ప్రకారము సామాజిక సామాజిక భద్రతా చట్టాలైనటువంటి పిఎఫ్, ఈఎస్ఐ అనేటువంటిది అది తప్పనిసరిగా చట్ట ప్రకారం కట్టాల. కట్టకపోతే నేరం అవుతుంది, క్రిమినల్ కేసు కూడా బనాయించవచ్చు. కానీ కార్మికుల అక్క డబ్బుల నుండి కార్మికుల షేర్ మాత్రం కట్ చేస్తూ ఉన్నారు, కార్మికుల షేర్ మాత్రం తీసుకుంటా ఉన్నారు. కానీ పిఎఫ్లో బకాయి కాదు, అదే ఈఎస్ఐ బకాయి కాదు, ఎల్ఐసి కూడా బకాయిలు అవన్నీ కూడా జమ చేయడం లేదు. ఈ జమ చేయకపోవడం వలన వీరు వేలాది రూపాయలు నష్టపోతూ ఉన్నారు. పర్మనెంట్ ఈఓ లేకపోవడం వలన కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీరికి సంబంధించి జీతాలకు సంబంధించి ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరము కలెక్టరు నోటిఫికేషన్ ఇస్తాడు. స్కిల్డ్ ఎంతమంది ఎంత డబ్బులు ఇవ్వాలి, అన్స్కిల్డ్ ఎంత ఇవ్వాలి, సెమీ స్కిల్డ్ ఎంత ఇవ్వాలని చెప్పేసి వీళ్ళ లెక్క ప్రకారము స్కిల్డ్, సెమీ స్కిల్డ్ కూడా వీళ్ళ దగ్గర పనిచేస్తూ ఉన్నారు, అన్స్కిల్డ్ కూడా పనిచేస్తూ ఉన్నారు. కానీ అన్స్కిల్డ్కు సంబంధించి పదహైదు వేల ఐదు వందల రూపాయలు జీతం ఇవ్వాల్సింటే ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జమ చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు నిర్ణయం చేస్తూ ఉన్నారు. కనీస వేతనం కలెక్టర్ గారు ఈ జిల్లాలో లేబర్ డిపార్ట్మెంటు కలిసి సంయుక్తంగా ఇచ్చినటువంటి జీవోలకు కూడా సర్కులర్లకు కూడా గతి లేదు. కాబట్టి కనీస వేతనం ఇవ్వాలని చెప్పి పదహైదు వేల ఐదు వందలు వాళ్ళు కలెక్టర్ చెప్పినప్పటికి కూడా ఇంతవరకు అది అమలు పరచడం లేదు. కాబట్టి వెంటనే ఏఐటీసీ డిమాండ్ చేస్తూ ఉన్నది, పంచాయతీ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది, పెండింగ్లో ఉన్న ఏడు ఎనిమిది నెలల జీతాలు ఇవ్వడంతో పాటు పెండింగ్ ఐదు పదహైదు నెలల పిఎఫ్ బకాయిలు ఇవ్వడంతో పాటు ఎల్ఐసి ఎనిమిది నెలలు కట్టాలి, ఈఎస్ఐ మూడు నెలలు కట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వేంపల్లె పంచాయతీ కార్మికులకు పెండింగ్ లో ఉన్న ఎనిమిది నెలల జీతాలు, పంచాయతీ కార్మికులకు పెండింగ్ లో ఉన్న ఎనిమిది నెలల జీతాలు, వేంపల్లె పంచాయతీ కార్మికులు పెండింగ్ లో ఉన్న పదహైదు నెలల పిఎఫ్ బకాయిలు, పంచాయతీ కార్మికులకు పెండింగ్ లో ఉన్న పదిహేను నెలల పిఎఫ్ బకాయిలు, మూడు సంవత్సరాల ఈఎస్ఐ పెండింగ్ ఈఎస్ఐ ఖాతాలకు జమ, మూడు సంవత్సరాల ఈఎస్ఐ జమ, మూడు సంవత్సరాల ఈఎస్ఐ కట్టాలి, మూడు సంవత్సరాల ఈఎస్ఐ, మూడు సంవత్సరాల ఈఎస్ఐ కట్టాలి, మూడు సంవత్సరాల ఈఎస్ఐ పదహైదు నెలల పిఎఫ్ బకాయిలు, పెండింగ్లో ఉన్న పదహైదు నెలల పిఎఫ్ బకాయిలు. E O permanent E O permanent E O permanent E O permanent E O పదహైదు నెలల పిఎఫ్ బకాయిలు, పదహైదు నెలల పిఎఫ్ బకాయిలు, permanent E O, permanent E O, permanent E O, permanent E O, permanent E O.